Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. తనను నమ్మిన వారితో దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడట. అదేమిటో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ధనవంతుడు ఉండేవాడు. ఒక సెలవు రోజున పడవ తీసుకొని సరదాగా సముద్రంలో ఒంటరిగా షికారుకు వెళ్ళాడు. అతను సముద్రంలో కొంచెం దూరం చేరుకున్నాక అకస్మాత్తుగా తీవ్రమైన తుఫాను వచ్చింది. తుఫాను వల్ల అతని పడవ పూర్తిగా ధ్వంసం అవడంతో అతను సముద్రంలోకి దూకేశాడు. లైఫ్ జాకెట్ ఉండడం వల్ల నీటిలో తేలుతూ తుఫాను శాంతించిన తర్వాత ఒక ద్వీపానికి చేరుకున్నాడు. కానీ ఆ ద్వీపంలో మనుషుల జాడ లేదు. చుట్టూ సముద్రం తప్ప ఏమీ కనిపించడం లేదు. అప్పుడు ఆ వ్యక్తి, నా జీవితంలో నేనెవరికీ చెడు చెయ్యనప్పుడు నాకెందుకు ఇలా జరిగింది అని బాధపడ్డాడు. ఆ తరువాత తనను మరణం నుండి రక్షించిన భగవంతుడు తీరం చేరుకునేందుకు కూడా దారిని చూపిస్తాడని మనసులో దేవుణ్ణి గట్టిగా విశ్వసించాడు. ఆ ద్వీపంలోనే ఒంటరిగా నివసిస్తూ అక్కడే పండ్లు ఆకులు తింటూ బతకడం అలవాటు చేసుకున్నాడు. కొంతకాలం తర్వాత నెమ్మదిగా అతనిలో ఆశలు నీరుగారిపోవడం మొదలైంది. కానీ దేవుడి పట్ల అతనికి ఉన్న విశ్వాసం మాత్రం తగ్గించుకోలేదు. దాంతో తన జీవితమంతా ఈ దివిలో గడపక తప్పదని నిర్ణయించుకొని ఆ ద్వీపంలో తాను నివసించేందుకు ఓ గుడిసె నిర్మించుకోవడం ప్రారంభించాడు. గుడిసె నిర్మాణం పూర్తవ్వగానే మళ్ళీ అకస్మాత్తుగా ఉరుములు మెరుపులతో వాతావరణం మారిపోయింది. అతని గుడిసెపై పిడుగుపడి గుడిసె కాలిపోసాగింది. ఇదంతా చూసి విస్తుపోయిన ఆ వ్యక్తి ఆకాశం వైపు చూస్తూ, దేవుడా, ఎంతవరకు నీకిది న్యాయం? ఎన్ని కష్టాలు ఎదురైనా నీపై ఎప్పుడూ విశ్వాసాన్ని కోల్పోలేదు. నిన్నే నమ్ముకున్నాను. నువ్వెందుకు నాపై దయ చూపడం లేదు స్వామి అంటూ నిరాశ నిస్పృహలలో కూరుకుపోయి ఏడవడం ప్రారంభించాడు. అంతలో అకస్మాత్తుగా ఒక పడవ ఆ ద్వీపం సమీపంలోకి వచ్చింది. పడవలోంచి ఇద్దరు వ్యక్తులు దిగి వచ్చి మిమ్మల్ని రక్షించేందుకు వచ్చామని చెప్పారు. కాలిపోతున్న గుడిసె దూరం నుంచి మాకు కనపడి ఈ నిర్జన ద్వీపంలో ఎవరో ఇబ్బంది పడుతున్నట్లు అనిపించింది. మీరు మీ గుడిసెను కాల్చి ఉండకపోతే ఇక్కడ మీరున్న విషయం మాకు తెలిసి ఉండేది కాదని చెప్పారు. అప్పుడు ఆ వ్యక్తి కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుని భగవంతుని క్షమాపణలు కోరుతూ, ఓ ప్రభు, నన్ను రక్షించడానికి నువ్వే పిడుగు రూపంలో నా గుడిసెను తగలబెట్టావని నేను గ్రహించలేకపోయాను. నువ్వు నా సహనాన్ని పరీక్షించావు, కానీ నేనే అందులో విఫలమయ్యాను. నిశ్చయంగా నిన్ను నమ్మిన వారిని తప్పకుండా కాపాడతావని నువ్వు నిరూపించుకున్నావు. దయచేసి నన్ను క్షమించు ప్రభు అని మనసులోనే నమస్కరించుకున్నాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, సుఖంలోనైనా దుఃఖంలోనైనా తనను నమ్మిన వారితో దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు. సహనం కోల్పోయినప్పుడు మనిషికి ఒక్కోసారి దేవుడిపై కోపం వస్తుంది. కానీ మనిషిపై దేవుడు ఎప్పుడూ కోపం తెచ్చుకోడు. ఆయన ఎల్లప్పుడూ మంచినే చేస్తాడు.
కాబట్టి ఎన్ని కష్టాలు ఎదురైనా, దుఃఖం ఎంత కృంగదీసినా, కరోనాలు కాటు వెయ్యాలని చూసినా, సమస్యలు ఎంత తొక్కేయాలని చూసినా ఎన్నడూ ఆత్మవిశ్వాసాన్ని వీడకుండా భగవంతుడిపై భారముంచి పట్టుదలతో మన పని మనం చేసుకుంటూ వెళితే తప్పకుండా విజయం సాధించి తీరుతాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.